Christmas, new year, Sankranti పండగల సీజన్లో గుంటూరు నగరంలో ప్రతి ఒక్కరికి కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, అలాగే పిల్లలకు అవసరమైనటువంటి గేమ్స్ని అన్నీ కూడా అందుబాటులోకి పెట్టడానికి ఈ పండగ సీజన్లో డిసెంబర్ 25th నుండి రాబోయేటువంటి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్లో అనేక స్టాల్స్తో ఏర్పాటు చేసి విజయశ్రీ ట్రేడ్ ఫేర్ పేరుతో ఎగ్జిబిషన్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. సోదరుడు కుమార్ గత 10 సంవత్సరాల అనుభవం కలిగి అనేక వస్తువులు, ఎక్కడ దొరకనటువంటి వస్తువులతో పాటు జాయింట్ వీల్, అలాగే మ్యాజిక్ షోతో పాటు, అలాగే వివిధ రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ గేమ్స్తో పాటు ఈరోజు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సెట్టింగ్, బాహుబలి సెట్టింగ్ని కూడా ఏర్పాటు చేసి గుంటూరు నగరాన్ని ఒక కొత్త శోభను తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు విజయశ్రీ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా గుంటూరు నగర ప్రజలు ఈ పండగ సీజన్లో కుటుంబాలతో సహా ఇక్కడికి విచ్చేసి ఈ ఎగ్జిబిషన్ను ఆదరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, ముందుగా సోదరుడు కుమార్ గారికి, అలాగే ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you.